హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇక బూరు చేసినాం. ఇప్పుడు పొయ్యి మీద ఒకసారి గమనిద్దాం, మంచిగా వస్తుంది.
తలకాయ అన్నీ ఉంది తేలే.
తేపో తేపో కొంత. ఏ మరి గమరి అవుతుందా 3 కిలోలు?
వర్రకు ఊకే.
అదే మరి
దా దా దా.
3 కిలోలు అన్న చెప్పలే నీకు కాదు 3 కిలోలు. సో మొత్తానికి అయితే ఇట్లా గమనించుకుంటే మంచిగా వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం టేస్టీ వస్తుంది అన్నట్టు, అందుకోసమని ఇలా గమనించుకోండి పొయ్యి మీద. ఎంత రమ్య చెప్పు మరి.
ఏం చెప్పాలి, కడుపులో సురసుర అంటుంది.
అయ్యో ఒక పొద్దులే, ఇంకా ఒక పొద్దు తెలుసులేమో.
ఆగు అందింది తలకాయ బూరు వీకలేవు కదా.
ఏం కాదు కంప్లీట్ పోతుంది. ఇది ఆగుతలేదు.
దీన్ని ఉడుకు నీళ్ళలో పెట్టలేవా? వెళ్తలేదు బూరు.
పెట్టినా కానీ బాగా పెట్టలే.
బా హెచ్చగా ఉంది పొయ్యి కాడ. చిన్ను ఏమైందిరా?
చిన్నడు ఏమైంది అప్పుడు బండి మీద లీటప్పుడు చిట్టికి తలిగింది,
కాదేమో ఈర్కపోయిందేమో అన్నాడు పోలారు.
చీరకపోయింది. నీకేడ ఈరకపోయింది రా చిన్ను? నీకు కూడా కన్ను తగిలిందిగా.
అన్నాయనేమో ఆగమాగం చేసి కన్నుకు సీర్పించుకున్నాడు.
మమ్మీ ఏం చేస్తున్నావే?
తలకాయ గమరిస్తున్నారా కోడి తలకాయ?
అబ్బా అరే మీ అమ్మ ఆడేయుర్రా, చేతి కాలకుండా చేతి కాలుతుందని కట్ట పెట్టి ఈకమాత చేసిందంటే ఈకమాత అంటే ఈకమాత నాయన.
ఏ దగడత్తుంది ఆగు.
అబ్బా బిడ్డ నిన్ను మించిన వాళ్ళు దొరకరు ఈ ఐడియా.
నీ కొంచెం పెద్ద కట్టదే పోరాదు వీటిగా.
ఏ ఇంకా తీయక నేను గమనిస్తావు.
గిడి చూడు నాకు
ఈ కట్టలు చేసా మనం సంచు జరగకుండా బిచ్చమాలు ఎత్తిపిస్తుంది కానీ నాకు కట్ట కోసం వరకు ఇక్కడ గమనించడం అయిపోతుంది.
మంచిగా అంటుంది.
ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది, కాల్చుకొని తినాలి అమ్మగా. హాయ్ రమ్య, మొత్తానికైతే
కోడైతే పొతం అయిపోయింది, ముక్కలు ముక్కలుగా అయిపోయింది పాపం.
కాదు రమ్య, మొత్తానికైతే 3 కిలోల కోడి కూర
ఊకే 3 కిలోలు 3 కిలోలు అన్నావు, అది 3 కిలోలు అవుతుందా?
అలాగే ఎంత తరుగు అని గుర్తైనా
బూరే సగం ఉన్నది.
బూరే సగం ఉందా?
పొయ్యి మీద వేస్తున్నా. పొయ్యి మీద అయితే మస్తు టేస్టీ ఉంటుంది కదా. ఈరోజు అయితే ఎంత ఎండ ఉన్నా కానీ ఎచ్చగా ఎండకు కూర్చొని తిరం కొద్ది పొయ్యి కాడ పొయ్యి మీద వేస్తున్నా.
ఇప్పుడు టైం ఎంత అయింది గుర్తా నీకు?
ఎంత అవుతుంది?
ఒక్క నిమిషం, 12, 11:50 అవుతుంది.
అమ్మ ఆకలి అనిపించలేదు మరి నాకైతే, ఎందుకు
అనిపిస్తలేదు, ఎందుకంటే ఒక్క పొత్తుడు ఉన్నావు కదా. దేవుడు మైసమ్మ మీద ఉన్నాక మనకు ఆ మొక్కు ఎల్లదీసేదాకా ఆకలి కాదు,
అంటాను. కూర ఉడికినాక ఉంటుంది ఆకలి.
ఉడికినాక ఉంటుంది ఆకలి.
ఏ అయినా కానీ ఏం తినబుద్ధి కాదు, ఉండి ఉండి అంత నిర్వడ్డట్టు అవుతుంది కదా. కనీసం ఒక 2 ముక్కలు తినంగానే కడుపు ఉబ్బినట్టు అయిపోతుంది.
అంతేనా? మొత్తానికైతే మా రమ్య కూర వండుతుంది.
అంత పొయ్యి కూడా బాగా
మా రమ్య కార్యం ఏది? ఏ కార్యం కొట్టేసిరేని
ఎటు పోతుంది?
ఉన్నది కార్యం. సో నాకు చాలా ఇష్టం కార్యం అంటే. మా రమ్యకు మాత్రం ఏది కాలు కాలేదు.
నాకు ఇదంటే బాగా ఇష్టం.
ఇష్టం. సో మొత్తానికి అయితే మా రమ్య చికెన్ వండుతుంది. రమ్య అయ్యి తలపి నూనె కాలేదు ఇంకా.
ఎగిత్త పెట్టకు, నేను తినకొద్దంట.
అంతే అంటావా? ఓకే.
ఆగండి బావా, అప్పటి నుంచి చూస్తున్నా గేట్ కాడ కుక్క గట్ల దాంట్లాడుతుంది. నేను ఒకసారి చూడు.
ఇగో సాతం చెప్పన్నా, కుక్కకు బొక్కసైనా గట్లే ఉంటుంది మరి కాదా? ఊళ్ళో పండుగలు అవుతుందంటే ముందు సంబరం కుక్కలకే, ఏంటవా?
కుక్కకు బొక్కాసనా?
బొక్కాశ.
భలే ఉంది నీ సామెత.
మరి ఏదైనా కరెక్టే కదా.
కొంచెం ఇటు ఇగ్గు ఉసుకే పడుతుంది.
ఆహా, మెల్ల మెల్ల మెల్ల.
రైట్.
చాలు.
కాగిందా మన నూనె?
నూనె కాలేదు ఇంకా.
గవి అవ్వ ఇంకా బగారాకులు గవి.
ఓ దాల్చిన చెక్క బగారాకు వేసుడు అంటావా? చిన్న వంటకు కూడా వేసుడే, పెద్ద వంటకు కూడా వేసుడే.
వీటితోనే టేస్ట్ అన్నిటికీ వేసుకోవద్దు బగారా బగారా అంతా.
కానీ మసాలా బాగా వేయకు రమ్య, మసాలా బాగా వేయకు కొద్దిగా.
అంటే అన్నం బగారా అండలే, వైట్ అన్నం కాబట్టి ఈ కూరలో
ఓకే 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 ఓకే. అది ఈ మసాలా తగ్గించాలా?
బగారా అన్నం అయితే ఇది వేయకుండా నడుస్తుంది, సింపుల్గా వండేస్తుంది.
ఏం చెప్పు మొత్తానికైతే ఎట్లా?
ఒక దాంట్లో ఉంటే ఒక దాంట్లో తగ్గించుకోవాలన్నట్టు.
అంతేనా?
అట్లా.
సరే.
ఓన్లీ ఆకులు పువ్వు అంతే.
నూనె అయినట్టుంది, వేసాయి ఇక. కాగలే.
కాయిందంట.
కాగలే కాగలే కాగలే. ఒకటి ఒకటి వేసుతారా ఇట్లా ఉడికింత నూనె కాగిందో లేదని ఇట్లా వేసుతారా చూసావా?
ఒక రైల్వే చూడు ఒకసారి కాయిందా లేదా.
ఏ కాగలే రమ్య. ఏయ్ ఆగు.
పుర్రు అంటుంది.
గట్లా మరి కాగింది కదా. ఏ సప్పుడు, ఏం సప్పుడు ఇది?
అల్లం వెల్లిగడ్డ సప్పుడు.
అంతేనా? అల్లం వెల్లిగడ్డ సప్పుడు గింత సప్పుడు వస్తుందా? ఇప్పుడు ఏం వేస్తున్నావు? మిరపకాయలు.
కాదు, కలుపుదాం. గంటి గంటి.
ఏ గంటే అరే ఇగో నువ్వు కూర వడగొట్టట్టున్నావు కానీ తాలింపు.
ఆగు, నూనె బాగా అవుతుంది, కొద్దిగా అవుతుంది చెప్తానులే.
ఇక పోయిన పోసినావు కాదు, గోలీన గోలు ఇచ్చినావు. ఇప్పుడు ఎక్కువైతే తక్కువ అయితే అని చెప్తావు మరి.
నీ ముచ్చట్ల పడి ఎంత పోసిందేమో నేనే అర్థం కాలే అసలే.
ఏం కాదు
మసాలా అయితే మస్తు ఫ్రై అయిపోయింది. ఇగో చికెన్ వేస్తున్నా బావా.
మరి మెల్ల.
ఫస్ట్ అయితే నాది లెగ్ పీస్ వేసిన, మంచిగా ఫ్రై కావాలని.
ఏది? ఈ అవ్వ. దానికి కారం ఉప్పు కారం మంచిగా పట్టట్టు ముందేసినావు అన్నట్టు. ఆ?
ఫ్రై కావాలి కదా.
అంతే అంటావా? మొత్తానికైతే మా రమ్య మా మైసావ కాడ కూడా అయితే పొయ్యి మీద వేసేసింది.
దగడి బాగా వస్తుంది.
మెల్ల మెల్ల దగ్గరంటే మరి కట్టెల పొయ్యి మీద వండితే మంచిగా ఉంటుందని అనిపించిన. సిలిండర్ అంటే ఇవాళ కూరుకు
ఉడుకుతుండే కానీ టేస్ట్ రాదంతా.
రాదుగా,
మనం రోజు సిలిండర్ మీద వండుకుంటాం, ఒక్కరోజు స్పెషల్గా ఇక్కడ వండుకుంటే ఏమవుతుంది?
అందుకే అంతేనా? ఈ అవ్వ చూడు ఒక్కసారి తాళపంతా కలపగానే ఫ్లేవరే చేంజ్ అయిపోయింది.
కొంచెం మూత పెట్టాను.
ఒక దగ్గర దగ్గర మూత పెట్టిగా ఏ చాలు రమ్య, ఒక దగ్గర తలగని ఇక.
ఇక ప్లేట్ పెట్టు. అబ్బా బావా, అబ్బా ఇప్పుడు ఆకలి అవుతుంది, కడుపులో సురసుర అంటుంది, ఎలుకలు పరిగెత్తుతున్నాయి.
ఆడ మంట కూడా సూరసూర అంటుంది కూడా కింద.
కూర ఉడికే కొద్దీ స్మెల్ వస్తుంది కదా, అందుకే.
ఓకే మరి రమ్య, మొత్తానికి కదా మన మైసావ కాడి కోడి అయితే కూర వండుతున్నాం.
వండుతుంది ఇక.
ఈ ఒక రెండు దగాడ తగిలితే మాత్రం.
చుట్టాలేంది ఇంకా రాకపోయింది.
చుట్టాలు అత్తరు అత్తరు.
అత్తరా, మన మోసం చేస్తారా?
నీ రాకపోతే మనం తిన్నది మొత్తం.
చూద్దాం, ఆ బండి సప్పుడు అవుతుంది.
ఏడా? ఏ లేదు. నీ ఆ కుక్కలే.
అయ్యో, కుక్కలు.
కుక్కలు. నీ నువ్వు చుట్టాలు అనబడుతుంది. ఆ వాసనకు ముందు కుక్కలు వస్తాయని చెప్పనా నీకు నేను?
వాళ్ళు మోసం చెయ్యాలా?
మోసం చేస్తే 3 కిలో కోడికూర మనకే. ఆ? మరి కాదా?
ఏం చేస్తాం?
వాళ్ళు రాకపోతే ఏముంది? కూర అయితే ఉంటుంది ఏంది? ఉడికిన కూర అయితే ఉంటుందా? పొయ్యి మీద పడ్డ కూర ఆపుతామా?
ఆపం కానీ.
మరిగా కారం బాగా వేయకు చెప్తున్నా. నాలుగా? నువ్వు నాలుగు నాలుగు అనుకుంటా నువ్వు కారం ఏటో వేసేటట్టు నువ్వు కూరని కానీ.
ఉప్పు కారం నిండుంటే మంచిగా వస్తుంది చికెన్ మటన్.
చూడండి ఫ్రెండ్స్, మరి రమ్య కూర అనమంటే మరి వీళ్ళు ఎంత కారం ఎత్తుందో ఎంత ఉప్పు ఎత్తుందో అసలు లెక్కనే తెలుస్తలేదు. ఎంత చేతికత్త అంత ఎత్తున్నావు నువ్వు తెలుసా?
కింద దించి కలుపుతా బావా.
తెలుస్తావా? ఏది? కాదు, ఆ పొయ్యి మీద కలిపితే ఏమవుతుంది?
దగడేస్తుంది, ఆగు నువ్వు.
కాదు, ఇంకొంచెం పెద్ద గంజి పెడితే ఏమవుతుంది మరి?
ఆగు.
నీ ఆ గంజలో మెసులు అలా సూప్ కూడా రాదు రమ్య.
మరి ఎట్లా అంటావు?
ఇప్పటికైనా మించింది లేదు, వేరే గంజలకు ట్రాన్స్ఫర్ కొట్టు.
కొట్టన్నా?
అది చూడు కదా, అది ఆ కూరలో రెండు ఉన్నది.
రేపు మరి బగోని.
ఏమన్నా? అది ఒకసారి చెప్పు కదా, నువ్వే చెప్పు.
నిజానే.
మరిగా ఇప్పుడు సూప్ వస్తావు, సూప్ ఎక్కడ దాకా వస్తావు? ఇగో ఇట్టుంటుంది. మళ్ళీ మన మొగోళ్ళు డైరెక్షన్ ఏంది మాత్రం ఈ ఆడోళ్ళకి వంటలే కావు చేసుడు.
అంత లేదు, ఇలా సగం వండుతా అనుకున్నా, చుట్టాలు బిట్టాలు అందరు వస్తారు, మొత్తం వండని నువ్వే అన్నావు, అందుకే.
మొత్తం అన్న ఒకటి నీకు అది గంజు ఎంత ఉంటుంది, ఏం కథ?
ఆల్రెడీ గంజి పెట్టినా కదా నేను.
ఏ గంజు?
ఏదో ఒకటి తయారు చేస్తావని నాకు గుర్తే.
ఇప్పుడు సుక్క కొడతావా నువ్వు, సూప్ పోతావా కదా చెప్పు. సుక్క కొడతా అంటే ఓకే.
ఏ ఎట్లయినా సరే నీదే నాడాలి, నువ్వే చెప్పు.
సూప్ కొడతావా? తేవనా గంజు?
తేపు గంజి.
చూసినావా? ఈ అవ్వ, ఇన్ని కథలు ఉంటాయి.
మేము ఎన్నన్నా కానీ మళ్ళీ మియ్యి నాడాలి ముందట.
ఆవు. అయ్యో, కుక్క ఎట్లా వచ్చింది? కుక్క లోపలికి ఎట్లా వచ్చింది ఇది? ఏయ్ అవ్వ ఇది. హయ్యా! హై! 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 అగో! High! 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 ఆ! హై! ఆ! హై! ఇట్రా. ఆవు. రమ్య, ఇట్రా, ఇట్రా. గేటుది. ఆ గేటుది. గేటుది.
కాదు, కూర గిర పెట్టి గట్ల ఉరుకుతున్నావు.
నీళ్ళు ఎత్తా అంటే.
నీళ్ళ?
నీళ్ళు ఎత్తా.
అంటే గంజుదే రమ్య చూడు, ఆ గంజు పెద్దగా ఉన్నది. ఆ? నువ్వు కూర చూసినా కానీ గంజు పెట్టాలి కానీ అగాధ మగాధం చిన్నది పెడితే అది ఏడు ఉరుకుతుంది? అలా చెంచా కూడా మేసలేదు. మేము మెల్లగా మెల్లగా ట్రాన్స్ఫర్ చేయి. అవసరమైతే చెంచుతాడు కొద్దిగా కొద్దిగా వెయ్యి. గంజు తొల్లది ఇక్క
కాలుతుంది బావ.
ఈ ఆ చెంచుతోటి కొద్దిగా అంత నువ్వు ఆమని చేయకట్లా. ఇది కొంచెం ఆటం జరుపు.
పట్టుకో.
ఆగు. మెల్ల మెల్ల మెల్ల. ఆ సూప్ అంతా మంచి ఊరు.
నిన్న నీళ్ళు పోసి మళ్ళీ పోతే ఇంకా తీరు.
పోతావా? చూడు, ఇది బరాబర్ సెట్ అయింది. అయిందా లేదా? మరిగా ఏమైనా అంటున్నావా గులుగుతావు. చూడు రమ్య, ఇప్పుడు ఎంత ఫ్రీగా ఉంది?
మంచిగా ఉంది.
ఫ్రీగా లేదు ఇప్పుడు. చూడు, బరాబర్ సెట్ అయింది గంజు పని.
ఇంకా మెసలలేదు అస్సలే. నీళ్ళు వద్దామన్నా ఇగో రెడీ అయింది చూడు.
ఈ అవ్వా బాబా బాబా.
మసాలా వేసి దించేస్తా.
ఎత్తావా? ఏం మసాలా అది? కొత్తిమీర పొడా ఏంది?
కొత్తిమీరలో లవంగాలు, యాలక్కాయలు.
ఆహా, మిక్స్డ్. అబ్బాబ్బా, ఆసన ఏం చంపుతుంది రమ్య. మొత్తానికైతే మా రమ్య కూర వండేసింది. ఇదేనుడే ఇక. ఈతకాలు ఉందా ఏమన్నా? మొత్తం తాగిరా మరి మన వాళ్ళు పొలగాళ్ళు?
ఈతకాయలు అయిపోయింది.
అయిపోయిందా? సరే నడండి ఫ్రెండ్స్. చూసిరా, మొత్తానికైతే మా రమ్య కూర రెడీ చేసేసింది. తిందా మరి?
తినండి.
తినుడేనా? చలో నడండి.